અરે યમલેસ ભલા કો યાર સરરે ભણીને પ્રણામ છે એ તમને સરોના હેરા બળી સરો પડી ગંડી જ સર એ ઈસ ટ્રાન્ડ ઓકલટ દીપાઈ એનકે ఏయ్ బై బై డామినేటర్ ఏయ్ డా హలో హలో ఇలా చెయ్యేది పైన వట్టుకో పైన వట్టుకో కాదు లేదో మంచిది వాడులే ఊరు ఊరువే கால் ఊరువే అవలాయి అవలాయి కాలే ఊరువే ఆలగడ గవర్నమెంట్ ये तो बड़ा लगा और आज भरजा लोग में जो है भाई इस नाम मतलब जब तो स्पॉट होता है स्पॉट आता है और ये भाई आवंशी चिल्ला आवंशी के रे वो अब सिल्लू सिल्लू और कहने हैं सिल्लू सिल्लू कहाँ है सिल्लू किताबों का ही सोचते हैं यार ऑटो ने वर्क किया रे ना कहने हैं तेरे हाथ पर दिखा दिया रहा सिल्लू नो सिल्लू नो किसका

پکاري او ماسرو او پکاري نوما نه پاري ادي تھنک యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851